హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఇడ్లీ, దోశ, రోటీ, రైస్, చపాతీ ఇలా ఎందులోకైనా కూడా అదిరిపోయేటువంటి రెసిపీ ఆనియన్ చట్నీ చేస్తున్నాము. ఈ చట్నీని ఒక్కసారి తయారు చేసుకొని ఒక జార్లో స్టోర్ చేసుకుంటే కనీసం 2-3 నెలల పాటు నిల్వ ఉంటుంది. పెద్దగా కష్టపడే పని కూడా లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోటికి కారకారంగా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ పచ్చడి కోసం ఒక బౌల్లో 10 ఎండుమిరపకాయలని తీసుకొని హాట్ వాటర్లో ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని దీంట్లోనే అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో మంచి వాసన వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త అలా ఫ్రై చేసేసుకొని 5 నుంచి 6 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నని స్లైసెస్ కింద కట్ చేసేసుకొని మిక్స్ చేస్తూ బాగా పచ్చిదనం పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోనే ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు వేసి బాగా మిక్స్ చేస్తూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో వీటన్నింటినీ ఫ్రై చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో చట్నీని మిక్సీ పట్టుకొని చివరిగా తాలింపు కోసం ప్యాన్లో పావు కప్పు ఆయిల్ని హీట్ చేసుకొని 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఇంగువ, 2 రెమ్మలు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు ఎర్రగా ఫ్రై అయ్యాక ఇందులోనే మిక్సీ పట్టుకున్న చట్నీని వేసి బాగా తాలింపు అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేస్తూ పచ్చడిని ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో 1 స్పూన్ బెల్లం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చట్నీ కలర్ పూర్తిగా చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక ఒక జార్లో స్టోర్ చేసుకుంటే మనకు కావాలన్నప్పుడల్లా చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి ఇలా ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఆస్వాదించవచ్చు. ఎందులో అయినా ఒక్కో ముద్ద తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది అసలు. ఈ చట్నీ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట. ఇంకా వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ఇంకా అద్భుతమే అనిపించేంత రుచిగా ఉంటుంది.
ఇలా తయారు చేసుకున్న పచ్చడిని ఒక జార్లో స్టోర్ చేసుకున్నామంటే మనకు కనీసం 2-3 నెలల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంతే టేస్టీగా, ఇంతే తాజాగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని చూసి తప్పక ట్రై చేసి చూడండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఆయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. ఎవరది? ఆవలింత.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.